So ఇప్పుడు లా అనేది మీకు లాయరా ఇదా కాదు, ఇవాళ ఉన్న సోషల్, ఇవాళ ఉన్న మనకి ఇంటర్నెట్ రీచ్లో everybody can know what it is. అప్పుడు ఓకే, మీకు దాంట్లో వేగ్నెస్ ఉన్నప్పుడు ఎవరు డిసైడ్ చేస్తారు ఏది కరెక్ట్ అని? జడ్జి డిసైడ్ చేస్తారు. ఇప్పుడు మన మొత్తం సిస్టంలో పోలీస్ దగ్గరికి వెళ్ళి ఎవరో కంప్లైంట్ ఇచ్చారు, ఇది ఇది సంగతి అని. పోలీసులు ఏదో సెక్షన్స్ ఏదో పెట్టేసి the process start చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత ఎవరినైతే అక్యూజ్ చేస్తారో వారు తన అడ్వకేట్ దాంతో అతను ఏదో ఆన్సర్ ఇస్తాడు. ఈ ప్రాసెస్ అంతా జరిగి ఫైనల్లీ ఒకరోజు judge will take a decision, ఇది కరెక్టో ఇది రాంగో, whatever it might be. ఇప్పుడు దీంట్లో ఒక మీడియా అనేది ఎంటర్ అయింది. ఇప్పుడు ఈ మొత్తం ప్రాసెస్లో ఇప్పుడు మీడియా లేదు. కాన్స్టిట్యూషన్ ఫామ్ చేసినప్పటి నుంచి మీడియా అనేది ఎప్పుడు పరిగణలోకి తీసుకోలేదు. మీడియా ఎవరు? వాళ్ళకి బయాస్ ఉండొచ్చు, వాళ్ళకి entertainment ఉండొచ్చు, వాళ్ళకి ఇగ్నోరెన్స్ ఉండొచ్చు. మూడు ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి ఇక్కడ. ఇప్పుడు ఈ కేసులో ఏం చేశారు వాళ్ళు? ఇందాక తప్పించి తిరుగుతున్నాడు అది ఇది అన్నారు కదా, అది కాకుండా they will be quoting me also. ఏది నేను ఏది ఏం పీక్కుంటారో పీక్కోండి అని హెడ్లైన్ పెడతారు, ఏది నా ఫోటో పెట్టి
మీరు అన్నట్టు.
అది అప్పుడు అది definitely contravention to the nation. ఎందుకంటే దాంట్లో ఒక గైడ్ లైన్లో సుప్రీంకోర్టులో ఏముందంటే, మీరు కామెడీ చేయటానికి నిజంగా ఇది చేశాడు అని నమ్మించడానికి ఉన్న ప్రయత్నం వేరు. అక్కడ మెలిషియస్ ఇంటెన్షన్ ఉంది, intention to make a character look negative.
Malicious intention.
అప్పుడేంటి, మీరు థంబ్నెయిల్ హెడ్లైన్లో నా ఫోటో పెట్టి ఏం పీక్కుంటారో పీక్కోండి పోలీసులకి ఛాలెంజ్ అని పెట్టారనుకోండి, అది ఏం చేస్తున్నారు, నేను అన్నట్టు చెప్తున్నారు అక్కడ.
Yes yes, it is from your mouth అన్నట్టు,
అది కరెక్ట్. ఎందుకంటే వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, they want views, they want to provoke people.
viewership.
అలాగే కాకుండా they want to provoke those people also. Police కూడా అయ్యి చూసిరా మనం ఏమంటున్నాడో ఇలాగా అని. So that is why it comes under malicious intention. Okay, so ఇప్పుడు అది స్ట్రైట్ కేస్ ఆఫ్ ఏమంటారు దాన్ని, దాని మీద నేను కేసు పెడితే అది చాలా సీరియస్ అవుతుంది. నేను పెట్టింది ఏంటి, ఇది అది ఇప్పుడు నేను ఎందుకు పెట్టలేదంటే, I tell you, because we are living in the ecosystem of the social media.
మరి ఎందుకు పెట్టలేదు మీరు?
Social మీడియాలో అలాంటి లక్షలు వస్తాయి. అంటే నా ఒక్కడని కాదు, అందరి కలిపి
అందరి మీద.
వాళ్ళ కూడా తెలీదు. లేకపోతే వాళ్ళ బతుకు తెరువు కోసం ఏదో పెట్టుకుంటాడు, వాళ్ళకి వ్యూస్ వస్తాయి, వాడికి ఏదో నాలుగు డబ్బులు వస్తాయి, ఇలాంటి వేరే వేరే ఇంటెన్షన్స్లో వస్తాయి. లేకపోతే వాడి ఒక ఇంటెన్షన్ కూడా ఉండొచ్చు, నా మీద కోపం, లేకపోతే ఏదో whatever it is. So ఇప్పుడు నేను I'm a film maker. నా మొత్తం మనుషులకి లిమిటెడ్ టైం ఉంటుంది, లిమిటెడ్ ఎనర్జీ ఉంటుంది, లిమిటెడ్ ఎఫర్ట్ చేసే కెపాసిటీ ఉంటుంది. అది నేను I don't want waste on that.
అప్పుడు నా పర్సనల్ దాంట్లో నేను ఎలా తీసుకుంటానంటే, ఏనుగు వెళ్తామంటే కుక్కలు మొరుగుతాయి అనుకుంటాను. But does it play out exact like that? I don't know. ఎందుకంటే వేరే వాళ్ళు కూడా, న్యూట్రల్ పీపుల్ కూడా, ఈ రామ్ గోపాల్ ఇలా అన్నాడా?
అవును.
ఎందుకంటే హెడ్లైన్ చదువుతారు ఎవరు.
అంతే.
లోపల ఎవడు చూడడు అసలు. ఆ ఉన్న కంటెంట్లో లోపల అది నేను అన్నానా లేదా అనేది తెలీదు. అంత బోల్డ్గా హెడ్లైన్ పెట్టాడు అంటే అనే ఉంటాడు అనే సపోజిషన్కి వెళ్ళిపోతాం మనం.
అవునండి.
But that is something I feel it is not possible to fight. అప్పుడు మనం ఇప్పుడు నేను ఒక అడవికి, నేను అడవి అనుకోండి, మొత్తం అడవిలో తోడేలు ఉంటుంది, నక్క ఉంటుంది, లేకపోతే పులి ఉంటుంది, తొండ ఉంటుంది, కోతి ఉంటుంది, అన్నీ ఉంటాయి. అందుకే మనుషులు అందరూ కూడా ఈ రకరకాల జంతువులు అంటారు. అందులో మీకు ఇప్పుడు పులికి పాముకి పులి కంప్లైంట్ ఇచ్చి, పులి ఏమో నేను కోతిలో ఎగరలేకపోతే కోతి ఏంటి కిచకిచ అంటుంది అని రకరకాల కంప్లైంట్లు చేసుకోవచ్చు ఒకరికొకళ్ళు. కానీ అడవిలో ఉన్నారు కాబట్టి వేరే చాయిస్ లేదు, అక్కడ ఉండడం తప్పిస్తే. So there are so many things మీకు కానీ నాకు కానీ నచ్చని ఉంటాయి.
అంతే.
కానీ మనం ఏం చేస్తాం? సర్దుకుపోతాం. ఎందుకంటే అలాంటి దాంట్లో మనం ఏం చేయలేనప్పుడు దాన్ని ఇగ్నోర్ చేసి మీ పని మీద కాన్సన్ట్రేట్ చేయడం బెటర్ అనేది నా ఉద్దేశం.
అంటే ఇక్కడ చిన్న పాయింట్ సార్, ఇప్పుడు మీరు ఈ మధ్య రోజుల్లో మాట్లాడినవన్నీ నేను కూడా విన్నా ఇంటర్వ్యూస్ వాటిలో. Either you are looking totally in defence మాట్లాడేటప్పుడు దాన్ని సంహౌ దాన్ని పాసిఫై చేయడం, ప్లెకేట్ చేయడం మోడల్లో మాట్లాడుతున్నారు, which is not your stamp at all, first point. The second point, మిమ్మల్ని మీరు అప్రైట్గా ప్రూవ్ చేసుకోవాలి అంటే somewhere you have to be very pungent, you have to be very stern. మీరు వర్మ స్ట్రోక్ బలి తగిలిందిరా అని అనిపించే సందర్భం అన్నది ఎక్కడ కూడా after 25th, after police got into action or set to get into action, అది లేదు మీ మాటల్లో. You are just analyzing, you are just దాన్ని ఎలా విడమర్చి ఎలాగ చెప్పాలి పబ్లిక్కి లేకపోతే మీడియాకి.
See, నా main point, I'm just a very logical and rational person.
Of course, that's true.
ఇప్పుడు నేను ఒక పాము నన్ను కాటేయటానికి వచ్చిన, నేను ఆ పాము విషంలో ఏముంటుంది, దాని స్పీడ్ ఏంటి, దాని నేచర్ ఏంటి, what it thinks and అలా నేను అలా ఆలోచిస్తాను. అంతేగాని పాము నన్ను, నేను పాముకి భయపడను, కోపం రాదు, దాన్ని కసితో చంపేను. That is how my nature of my mind is like that in the ఆ కాంటెక్స్ట్లో.
You analyze things. Yes, I know. That I agree sir, that I agree.
అందుకని నేను I try to this analyze. కానీ అనలైజ్ చేసినా కూడా వాళ్ళకి అది సూట్ అవ్వదు కాబట్టి వాళ్ళు అగ్రెషన్ చేస్తారు. ఇప్పుడు నన్ను ఏం పీక్కుంటారో పీక్కోండి అనేది అగ్రెషన్.
అంటే సూట్
అది నేను ఛాలెంజ్ చేసి ఎవరినో చేయటానికి.
అబ్సల్యూట్లీ, ఆబ్వియస్లీ, అవునండి.
See, the police are doing their duty, everybody is doing their duty. నేను ఇన్స్టిట్యూషన్స్ని కానీ ఎవరిని కానీ ఇంతవరకు నేను ఫలానా వాడు వెనకాల ఉన్నారని నేను చెప్పలేదు. ఉన్నారని అర్థమవుతుంది. ఎందుకు అర్థమవుతుంది? 5-6 చోట్ల ఒకేసారి పెట్టారు 1 year తర్వాత, అంటే there is some clear. ఇప్పుడు ఆ ప్లాన్ మలీషియస్ ప్లానా, entertainment కోసం చేస్తున్నారా, లేకపోతే whatever the reasons, the reasons can be many, it might not be one or two.
Can be many, can be many,
Yeah.
can be many.
So అప్పుడు నేను అంటే నాకున్న overall knowledge of the whether it is law, whether it is a social psychology, whether it is a phenomena of social media in terms of what it does, దాంట్లోంచి ఒక అండర్స్టాండింగ్లోంచి నేను ఒక అనలిస్ట్ లాగా చెప్తున్నాను. My case is not important. What is important is to understand the fundamental basis and nature of this.
ఇది ఏంటి అన్నది.
నా కేసు ప్రాసెస్లో ఏమైతే అది అవుతుంది. అది దాని గురించి మాట్లాడే మీనింగ్ లేదు, ఎందుకంటే
ఎగ్జాక్ట్లీ. అయితే ఇక్కడ పోలీస్ ఈ రోజు వరకు కూడా మిమ్మల్ని వచ్చి వెళ్ళారు, మీరు దొరకలేదు, they went away. తర్వాత మళ్ళీ మీ మీద ఏవి అంత యాక్షన్ అన్నది ఇప్పటి వరకు కనిపించలేదు. అంటే is there anything that going between you and police?
నాకు ఇంతవరకు నన్ను వాళ్ళు కమ్యూనికేట్ కూడా చేయలేదు నాతో ఇంతవరకు. ఓ last message I got is inspector గారి దగ్గర నుంచి నాకు వచ్చింది. నేను రిప్లై ఏదైతే ఇచ్చాను, ఫస్ట్ టైం నేను పంపింది, ఫస్ట్ నోటీస్కి నాకు టైం కావాలంటే ఓకే కమ్ 25th రండి అని నాకు అదే దాంట్లో పంపించారు. అదే మెసేజ్కి నేను మళ్ళీ further time and virtual appearance అడిగాను, దానికి రిప్లై రాలేదు. ఆ పంపించిన 20 నిమిషాలు వచ్చారు పోలీసులు. అంటే వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు ఇక్కడ ఆ కాంటెక్స్ట్. తర్వాత వెళ్ళిపోయారు.
తర్వాత మళ్ళీ రాలేదు.
తర్వాత ఇంతవరకు నా కమ్యూనికేషన్ లేదు. ఇప్పుడు మొత్తం అంతా మిగతాదంతా మీడియా తయారు చేసిన స్టోరీ.
మీడియా యాక్షనే ఉంది అందులో.
అంతే.
ఆ?
ఉమ్.